హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే మన కాంగ్రెస్ హయాంలో ఆరు గ్యారంటీ పథకాలను మనకు అందజేశారు ఫ్రెండ్స్. దాంట్లో భాగంగా మనం అప్లికేషన్ అందరం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నాం కదా, ఆ దరఖాస్తు ఫామ్ ఎక్కడెక్కడ ఏమేం ప్రాసెస్ నడుస్తుంది, లేదా మన ఫామ్ ఎక్కడైనా మిస్ అయిందా అనే విషయం ఇలా ఈ విధంగా ఈ వీడియోలో స్టేటస్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీ మీ ఆరు గ్యారంటీల దరఖాస్తు స్టేటస్ ఇక్కడ చెక్ చేయండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఇక రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుపై ప్రత్యేక దృష్టి సా సాధించి సారించింది సాధి ఇప్పటికే మహాలక్ష్మి స్కీమ్ ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా అర్హులైన వారికి పది లక్షల బీమా సౌకర్యాన్ని ప్రారంభించారు. అలా అలానే కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఆరు గ్యారంటీల హామీలకు సంబంధించిన దరఖాస్తుల కోసం ప్రజాపాలన కార్యక్రమాన్ని రేవంత్ సర్కార్ ప్రారంభించింది. ఇది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు తేదీ వరకు కొనసాగింది. కాంగ్రెస్ సర్కార్ చేపట్టిన ప్రతి ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి జనం నుంచి విశేష స్పందన వచ్చింది. ఇక ఏ కారణం చేతనైనా దరఖాస్తు చేసుకొని చేసుకొని వారికి దరఖాస్తు రిజెక్ట్ అయిన వారికి తెలంగాణ ప్రభుత్వం ఓ గుడ్ న్యూస్ చెప్పింది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమం దిగ్ దిగ్విజయంగా ముగిసింది. డిసెంబర్ ఇరవై నుంచి జనవరి ఆరు వరకు కొనసాగిన ఈ ప్రజాపాలన కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు దరఖాస్తులు వచ్చాయి. ఇక ఆరు గ్యారంటీల అమలు కోసం నిర్వహించిన ప్రజాపాలన దరఖాస్తు పరిశీలన తదుపరి ఈ ప్రక్రియ కొనసాగుతుంది. డేటా ఎంట్రీ పూర్తయ్యాక వెబ్సైట్లో మీ దరఖాస్తు వివరాలు అందుబాటులో ఉంటాయి. ఈ నెల పదిహేడవ తేదీ వరకు డేటా ఎంట్రీ పూర్తయ్యే అవకాశం ఉంది. డేటా ఎంట్రీ పూర్తయిన తర్వాత అధికారులు అర్హులైన జాబితాను ప్రకటించి వారి వారికి పథకాలు అందజేస్తారు. ప్రజాపాలన కార్యక్రమంలో చాలామంది దరఖాస్తు చేసుకున్నారు, మరికొందరు దరఖాస్తు చేసుకోలేదు. అలాంటి వారి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభవార్త చెప్పారు. ఇక నుంచి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించాలని రేవంత్ రెడ్డి నిర్వహించారు. ఇప్పటి వరకు ప్రజాపాలన కార్యక్రమంలో తీసుకున్న దరఖాస్తులన్నింటినీ ప్రత్యేక సాఫ్ట్వేర్ ఏర్పాటు చేశారు. W W dot Prajapalana dot Telangana dot gov dot in పేరుతో ఈ వెబ్సైట్ను ప్రభుత్వం ప్రారంభించింది. దీని ద్వారా మీ దరఖాస్తు స్థితి ఏమిటి అనేది తెలుసుకోవచ్చు. అంతేకాక ఏమైనా మార్పులు చేయాలనుకున్నా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి చేయొచ్చు. అంతేకాక ఫేక్ వెబ్సైట్లను చూసి కూడా మోసపోవద్దు. అధికార వెబ్సైట్లో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఫోటోలు, రాష్ట్ర చిహ్నం ఉంటాయి. అంతేకాక ఆరు గ్యారంటీ పేరుతో ఇందిరమ్మ గాంధీ ఫోటో ఉంటుంది, ఇందిరాగాంధీ ఫోటో ఉంటుంది. ఇక వెబ్సైట్లోకి వెళ్తే దరఖాస్తు ఫారం నంబర్ అడుగుతుంది. ఇందులో మీ దరఖాస్తు చేసుకున్న ఫామ్ నంబర్ ముప్పై తొమ్మిది ఫర్ ఫ్రెండ్స్ ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత ఒకే బటన్ను ప్రెస్ చేస్తే మీరు దరఖాస్తు స్టేటస్ తెలిసిపోతుంది. ఇదే సమయంలో కొందరు కేటగాళ్ళు ప్రజాపాలన కార్యక్రమం పేరుతో మోసాలకు పాల్పడుతున్నారు. ఇలాంటి మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. మీరు దరఖాస్తు ఒకే అయిందంటే కాల్ చేస్తూ ఓటీపీ వివరాలు తెలుసుకోవాలని మోసాలు పాల్పడుతున్నారు. అలాంటి మోసాలను జరగకుండా ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంది. ఫేక్ కాల్స్ను నమ్మొద్దని తెలిపింది. అంతేకాక మీ దరఖాస్తు ఏ స్థితిలో ఉందనేది ప్రభుత్వం వెబ్సైట్ ద్వారా చూసుకోవచ్చు. అంతే తప్ప ఎటువంటి ఫేక్ కాల్స్ను నమ్మాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్. మరో మంచి అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. ఆరు గ్యారంటీల కోసం ఒక ప్రత్యేకమైన వెబ్సైట్ను రూపొందించారు. మరో వీడియోతో మీ ముందు. Please do subscribe more updates. Thank you.